Hi అండి. మా మేనకోడలు మెచ్యూర్ అయిన సందర్భంగా మేము పుట్టింటి తరఫున గారి అలాగే సేమియా తీసుకుని వెళ్తున్నాము. సో నేను ఏదైతే ఈ గారి సేమియా ప్రిపేర్ చేయడంలో మాకు జరిగినటువంటి సంఘటనలు, అలాగే మెజర్మెంట్స్ మరియు ఇలాంటి పెద్ద వంటల కార్యక్రమంలో మన హౌస్ వైఫ్స్ హెల్త్ ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసేద్దాం. సో వీడియోని లాస్ట్ వరకు వాచ్ చేసేయండి. ఈ మినపప్పు అలాగే మినపగుళ్ళని కూడా మేము నైటే నానబెట్టేసుకుని ఉంచుకున్నాము. ఈ మినపప్పు అనేది ఒక 5 కిలోస్ వరకు తీసుకున్నామండి. మినపగుళ్ళు 1.5 కిలో మాత్రమే తీసుకున్నాం. ఎందుకంటే మినపగుళ్ళు ఎక్కువ యాడ్ చేయడం వల్ల గారి గట్టిగా వచ్చేస్తుంది, టెక్స్చర్ అంత బాగుండదు. కానీ ఎక్కువ మొత్తంలో ఇలా తొక్కతో ఉన్న పప్పు, తక్కువ మొత్తంలో ఆ మినపగుళ్ళని తీసుకుంటే కనుక గారి టెక్స్చర్ చాలా బాగా వచ్చింది. సో అలాగే ఇక్కడ చాప మీద ఉన్న వాళ్ళకి బలంగా ఉండడం కోసం వాళ్ళకి నడుము అది అవన్నీ బలమైన ఫుడ్ ఇప్పుడే పెట్టాలి కనుక ఇది చాలా యూజ్ అవుతుంది. ఏంటంటే ఇది బాగా బెల్లం పాకాన్ని ముద్రపాకం రానివ్వాలండి. అందులో ఉడకబెట్టిన శనగపప్పుని వాటర్ వార్చేసి అలాగే పచ్చి కొబ్బరిని వేసుకుని ఒక 20 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత చూడండి, ఇలా ఈ ఉండ టెక్స్చర్లోకి వచ్చిన తర్వాత అయితే బూరి కింద వేసి తీసుకెళ్తున్నాం. ఎవరికైనా సరే బ్లడ్ తక్కువగా ఉంది, హిమోగ్లోబిన్ పర్సెంట్ బాగా తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు ఇలాగా మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, 2 వంటలు కనుక తిన్నట్లయితే వెంటనే వేగంగా బ్లడ్ పట్టి బలంగా కూడా ఉంటారండి. ఇది మెచ్యూర్ అయిన వాళ్ళకి చాలా చాలా మంచిది. అందుకని బూరి రూపంలో ఇస్తున్నామండి ఇదైతేని. సో ఈ రకంగా అయితే ఇలాంటి పెద్ద పెద్ద వంటలకి మనం పొయ్య లేదంటే మన ఇంట్లో గ్యాస్ పొయ్యిల మీద ఆధారపడకూడదు. సో ఈ రకంగా గ్యాస్ స్టవ్ అనేది తీసుకొచ్చేస్తే చక్కగా బయట గాల్లో కూర్చుని ఫ్రీగా వండొచ్చు అని చెప్పేసి ఇలా ఒక గ్యాస్ స్టవ్ అయితే తెప్పించుకున్నాం. మన ఇండియన్ కల్చర్లో ఎప్పుడు మనం గ్యాస్ స్టవ్ తీసుకున్నా సరే ముందు పూజ చేసి, విఘ్నేశ్వరుడు పూజ చేసి కొబ్బరికాయ కొట్టడం మన అందరి ట్రెడిషన్ కనుక. సో మేము కూడా అదే ప్యాటర్న్లో స్టవ్కి పసుపు రాసి బొట్టు పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టడం జరిగిందండి. కానీ ఇక్కడ గారెలు వేయడానికి ముందు మనం పిండిని అయితే అందివ్వాలండి. వేసే వాళ్ళకి ఎంత వేగంగా మనం పిండి అందిస్తే వాళ్ళు అంత తొందర తొందరగా ఫినిష్ చేస్తారు. సో ఇక్కడ ఏదైతే ఒక 5.5, 5 లేదా 5.5 కిలోస్ తొక్కతో ఉన్న మినపప్పుకి 1.5 కిలో వేసుకున్నటువంటి గుళ్ళుని రెండిటిని కలిపేసామండి. ఇక్కడ మీకు విడివిడిగా చూపిస్తున్నాము. కానీ గుళ్ళే పని చాలా తొందరగా అయిపోయింది, కడగక్కర్లేదు. పప్పు కడగడానికి చాలా టైం పట్టిందండి. తెల్లవారుజామున లేచి కడిగాము. రెండిటిని యాడ్ చేసేసాం. యాడ్ చేసేసి మొత్తంగా అయితే ఈ ఒక గ్రైండర్ బయట నుంచి తెప్పించుకున్నాం, ఇంకో గ్రైండర్ మనం ఇంట్లో ఉన్నదే. సో కానీ ఇంత పెద్ద వంటకైతే ఓన్లీ ఈ 2 గ్రైండర్లే సరిపోవని అర్థమైందండి. ఎందుకంటే గారెల పప్పు మనం రుబ్బుకునేటప్పుడు అస్సలు వాటర్ అనేది వేయకుండా రుబ్బుతాం కనుక చాలా స్లోగా రుబ్బుతాము. సో మనం పక్కనున్న గ్రైండర్లు కూడా ఇచ్చుకుని వెంట వెంటనే వేగంగా అందివ్వగలిగితే కనుక చాలా తొందరగా పని అయిపోతుందండి. మేమైతే తెల్లవారుజామున లేచినప్పుడు ఒక కప్ కాఫీతో అయితే స్టార్ట్ చేసాము.
సో, తర్వాత అయితే 9 ఆ టైంకి రాగి జావ తీసుకోమన్నట్టు ఇక్కడ మీకు చూపిస్తుంది. పొయ్యి ఖాళీగా ఉంది కదా అని చెప్పేసేసి మేము వాటర్ మరగబెడుతున్నామండి సేమియాలో కలపడానికని. చెప్పాను కదా! ఇక్కడ విఘ్నేశ్వరుడు పూజ చేసి అయితే మేము కొబ్బరికాయ కొట్టి గ్యాస్ స్టవ్‌నయితే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన వేళ విశేషం ఏంటో చాలా బావుందండి. చాలా బాగా వచ్చింది. గారి, సేమియా కూడా చాలా బా వచ్చింది. బూరెలు అంతకు మించి టేస్ట్‌గా అయితే వచ్చినాయి. సో, ఫైనల్‌గా హారతి కర్పూరం ఇచ్చేసి గ్యాస్ మీద ఫస్ట్ పాలు పొంగించాలి కదండీ! మనం ఎప్పుడు కొత్త గ్యాస్ స్టవ్ తీసుకున్నా సరే పాలు ఈస్ట్ ఫేసింగ్‌లో పొంగితే ఆ సంసారం కూడా చక్కగా అన్నిటిలోనూ పొంగు పొర్లుతూ ఉంటుందని ఎప్పటినుంచో మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఆ ప్రకారంగానే మేము కూడా ఇక్కడ గ్యాస్ స్టవ్ మీద కొన్ని పాలైతే ఈస్ట్ ఫేసింగ్‌లో పొంగించేసి నెక్స్ట్ వంట అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడ మేము ఒక గ్లాస్ లేదంటే 2 గ్లాసులు రాగి జావ అయితే తీసుకుని అలా వర్క్ చేస్తున్నామండి. అది కూడా 8:30కి తీసుకున్నాం. అప్ టు 9, అప్ టు మాకు 11:30 వరకు కూడా సేమ్ ఆ ఎనర్జీ సరిపోయిందండి. అంటే రాగి జావ తీసుకుంటే మనకి తొందరగా నీరసం అనేది రాకుండా ఉంటుంది ఇలాంటి పనులు చేసుకున్నప్పుడు. అంటే టీ అలవాటు ఉన్న వాళ్ళు టీ తీసుకున్న తర్వాత రాగి జావ, రాగి జావ ఇష్టం లేని వాళ్ళు మజ్జిగ, మజ్జిగ ఇష్టం లేని వాళ్ళు ఏదైనా జ్యూస్ కనుక ప్రిపేర్ చేసుకుంటే కనుక ఇలాంటి వంటల టైంలో వాళ్ళు హెల్తీగా ఉంటూనే హుషారుగా ఈ పనులన్నీ చేసుకోవచ్చు. సో, ఇక్కడ మేము ఈ కళాయి తెప్పించామండి. ఇది బాండి, పెద్ద బాండి. ఒకేసారి ఎట్ ఏ టైం ఎక్కువ గారెలు దీంట్లో టప్ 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 అని ట్రిప్‌కి వేయగలిగితే ఒక 25 గారెలు అలా వేసేయొచ్చండి. కానీ ఇందులో ఆయిల్ కూడా ఒక 5 are 6 kilos వరకు ఆయిల్ అయితే పట్టేసిందండి. నియర్‌గా 6 కిలోస్ ఆయిల్ అయితే తీసుకుంది ఒకేసారి ఆ బాండి. సో, 6 కిలోస్ ఆయిల్ పట్టినప్పుడు ఒక 25 గారెలు ఎట్ ఏ టైం పడిపోతాయి కదా! సో, చూడండి గారె సైజ్ చూడండి మీరు, చాలా ఎంత పెద్ద ముద్ద తీసుకొని పెద్ద పెద్ద గారె అయితే చుడుతున్నాను. మేము అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదండి ఎంత పెద్ద గారె అయితే చుడతారని. అందువల్లనే మేము ఒక 200 గారె అయిపోతుంది, 250 గారె అవుతుంది, 300 గారె అయిపోతుంది అనుకున్నాం. కానీ ఇలా వేయడం వలన అవి మాకు ఓన్లీ 150 గారెలు అయితేనే వచ్చినాయండి ఈ ముద్ద. అంటే మనం జనరల్‌గా ఇంట్లో వేసుకునేటప్పుడు ఆ ముద్దతోనే 3 గారెలైతే వేస్తాము. సో, బయట కాబట్టి ఒక 2 గారెలు వేస్తాం అనుకున్నాం. కానీ పెద్ద ముద్ద పెట్టి చూడ్డానికి అందంగా ఉండేలాగా, లుకింగ్ టెక్స్చర్ వచ్చేలాగా, తినడానికి బాగా ఉండేలాగా అయితే ఈ గారెల్ని ప్రిపేర్ చేయడం జరిగిందండి. చూసారు కదా! అయితే ఈ గారె లుకింగ్ టెక్స్చర్ రావడానికి చింతపండు వాటరు, అలాగే బెల్లం వాటరు, చిక్కని పాలు ఇలా ఒక 3 రకాల లిక్విడ్స్‌ని దగ్గర పెట్టుకొని అయితే ఈ గారెలు వేయడం జరిగిందండి. పిండి రుబ్బడానికని చెప్పి గ్రైండర్‌లో వేసినప్పటికీ కానీ పక్క వాళ్ళది, ఆ పక్క వాళ్ళది అలా ఒక 4 గ్రైండర్‌లు దగ్గర పెట్టుకొని వెంట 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 వెంటనే అందించామండి. చూడండి పిండి అయితే లాస్ట్‌కి వచ్చేసింది. దానివల్ల గారెలు ఓన్లీ 4 are 5 ఇలా వేయడం జరిగింది. చూడండి పిండి లాస్ట్‌కి వచ్చేసింది. సో, వెంట వెంటనే పక్కనున్న వాళ్ళు అందరు గ్రైండర్‌లు తీసుకుని ఒక 4 గ్రైండర్‌లు దగ్గర పెట్టుకుని వెంట వెంటనే అందించేస్తే చాలా సక్సెస్‌ఫుల్‌గా, ఈజీగా పెద్ద కళాయి వలన వేసేవాళ్ళు ఒకరు, దేవేవాళ్ళు ఒకరు అవ్వటం వలన చాలా తొందరగా అయితే గారెలు వేయడం అనేది చాలా ఈజీగా కూడా ఫినిష్ అయిపోయిందండి.
కానీ ఇక్కడ ఒకటే అండి మేజర్గాని, ఇలా కూర్చొని వేయడం వలన ఎక్కువసేపు షోల్డర్స్ అనేది నొప్పి చేయడం జరుగుతుంది. అప్పుడు అలాంటి టైంలో షోల్డర్స్ నొప్పి వస్తున్నాయి అన్న టైంలో మన చేతులను, రెండు చేతుల్ని వెనక్కి మడుచుకుని పెట్టుకునింటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే గనక ఫ్రంట్కు ఎక్కువసేపు ఉండడం వలన వచ్చిన బర్డెన్ అంతా కూడా తగ్గుతుందండి. ఇది ప్రాక్టికల్గా జరిగింది కనుక. సో డెఫినెట్గా హౌస్ వైఫ్స్ ఇలాంటి పెద్ద వంట ఏదైనా ఉన్నప్పుడు షోల్డర్స్ నొప్పి వస్తున్నప్పుడు కనుక వాళ్ళు ఇలా చేతుల్ని వెనక్కి పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే అలా 2-3 టైమ్స్ చేసినట్లయితే వాళ్ళకి ఆ ఇబ్బంది అనేది తగ్గుతుందండి. సో గారెలు వేయడం కంప్లీట్ అయిపోగానే ముందు సేమియా రెడీ చేసేస్తున్నారు. ఈ సేమియా కోసం మేము తీసుకున్న మెజర్మెంట్స్ ఇందాక ఆల్రెడీ వాటర్ మరిగించుకున్నాం కదా, ఇవి ఓవరాల్గా 4 లీటర్స్ పాలు. ఈ 4 లీటర్ల పాలల్లోనూ కూడా 2 లీటర్ల వాటర్ ఫస్ట్ వేసేసామండి. వేసేసి మరిగించుకుని చిన్ని సగ్గుబియ్యాన్ని ప్రిఫర్ చేస్తున్నాం. ఇక్కడ పెద్ద సగ్గుబియ్యం వేసుకుంటారు జనరల్గా ఇలాంటి పెద్ద వంటకి, కానీ పెద్ద సగ్గుబియ్యం వల్ల బాగా ఇంకా ఎక్కువ జిగురు వచ్చేస్తుందని చెప్పి చిన్న సగ్గుబియ్యం కూడా పూర్తిగా ఉడికించకుండా ఇలా సేమియాని సగ్గుబియ్యాన్ని వేసేసుకుని ఇవి పలుకుగా ఉండగానే దింపేశారండి. సేమియా మెజర్మెంట్స్ అయితే సేమియాలు అయితే ఓన్లీ 2.5 కిలోస్ అండి సేమియాలు. ఆ 2.5 కిలోస్ సేమియాలకి 4 లీటర్స్ వాటర్, 4 లీటర్స్ పాలు, అలాగే 2 లీటర్స్ వాటర్ వేసి షుగర్ మాత్రం 4 కిలోస్ షుగర్ యాడ్ చేసేసారండి. అంటే మేము 5 కిలోస్ షుగర్ అయితే తెప్పించాం, 4 కిలోస్ షుగర్ వేసేసారు. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కూడా టేస్ట్ అనిపించేలాగా మంచి స్వీట్తో అయితే సేమియా వచ్చింది. సో ఇక్కడ పంచదారని మాత్రం యూజ్ చేయకండి, అంటే ఇది ఎక్కువ మొత్తంలో చేస్తున్నాం కాబట్టి బెల్లం యూజ్ చేయొద్దు అని చెప్పారు. బెల్లం వేయడం వల్ల ఇరగడం గట్టా చేస్తే సేమియా బాగుండదు. సో ఇలాంటి పెద్ద వంటలకి పంచదారనే ప్రిఫర్ చేసేద్దామని చెప్పి బెల్లం కాకుండా పంచదారతో చేసుకున్నాము. కానీ బెల్లంతోనే సేమియా ఎప్పుడు ప్రిపేర్ చేసుకోండి. ఈ రకంగా సేమియాను కూడా లిక్విడ్లా ఉండగానే దింపేసామండి. పాలతో ఒక్క పలుకు ఉండగానే దింపేసాం. సో ఫైనల్గా ఇప్పుడు అమ్మాయికి చాప మీద ఉండి అమ్మాయికి మంచిగా బలవర్ధకం అయ్యి హెల్తీగా ఉండటానికి అని చెప్పి ఇలా బూరెల తోపు అయితే రెడీ చేస్తున్నాం. బెల్లం పాకం వేసుకునండి ఈ బూరెల తోపు కూడా. దీనికోసం పిండిని ఇడ్లీకి రుబ్బుకున్నట్టుగా రుబ్బుకుని అందులో వరిపిండిని వేసుకుని బెల్లం పాకం వేసుకున్నామండి. వేసుకుని మనం చక్కగా ఏదైతే మార్నింగ్ 7కి ఉండలు చేసి పెట్టుకున్నామో బెల్లం పాకంలో ఉడికించినటువంటి శనగపప్పు తోపు, శనగపప్పు కొబ్బరిని ఆ ఉండలు కొట్టేసి బూరెలు అయితే వేసేస్తున్నాం. బూరెలు కూడా చాలా బాగా వచ్చినాయి. సో ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నేను నేతిలోని ఫ్రై చేస్తున్నాను కిస్మిస్లని. ఇలా నేతిలో మాత్రం డీప్ ఫ్రై చేయకూడదండి, కిస్మిస్లు అలాగే టేస్ట్గా ఉంటాయి. కానీ ఇది మనం బయటికి పెట్టేది కనుక ఫ్రై చేస్తున్నాను. ఇది వీటిని అయితే నేతి లేకుండానే వెడల్పుగా అడుగు దళసరిగా ఉన్న బాండీ పెట్టుకుని రోస్ట్ చేసుకున్నాను జీడిపప్పుని. సో బూరెల వంట అయితే అక్కడ జరిగిపోతుంది. లోపల సేమియా కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. ఈ బూరెలు చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగా వచ్చిందండి. బెల్లం పాకం ఎక్కువ అవడం వల్ల బూరి కొంచెం డార్క్ కలర్లో ఫ్రై అయింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మస్ట్గా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు అయితే పూర్ణాన్ని ఇలా చేసుకుని మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి వండైతే డెఫినెట్గా తినండి. ఇది సక్సెస్ అయిందండి, ప్రాక్టికల్గా జరిగిందే మీకు చెప్తున్నాను.
సో, ఇప్పుడు ఎక్కువసేపు పిండి ఏదైతే పిండి ఆడటం, అటు ఇటు తిరగడం వల్ల ఈవినింగ్‌కి కొంచెం కాళ్ళు మంటలు రావడం, లేదంటే కొంచెం కాళ్ళు నొప్పున్నట్టుగా గట్టా ఉంటది. ఇలాంటి పెద్ద వంట కార్యక్రమంలో అది కామన్. సో, అలాంటిటప్పుడు ఒక అర బకెట్ వాటర్ వేడి వేడి నీళ్లు తీసుకుని అందులో సాల్ట్ వేసుకుని మనం ఒక్క అరగంట కనుక కాళ్ళు అందులో పెట్టినట్లే అయితే కనుక చాలా రిలీఫ్‌గా ఉంటుంది. మార్నింగ్ నుంచి ఏదైతే స్ట్రెయిన్ అయినామో అది మొత్తం కూడా ఒక హాఫ్ అన్ అవర్‌లో రిలీఫ్ అయిపోతుందండి. ఈ టిప్‌ని డెఫినెట్‌గా అయితే హౌస్ వైఫ్స్ గుర్తుపెట్టుకోండి. సో, చూడండి బూరెలు అయితే అలా అందంగా వచ్చినాయి. సేమియా కూడా చూడండి ఎంత చిక్కబడిపోయిందో, దీన్ని ఎంత లిక్విడ్‌గా దింపేమో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ రకంగా ఇందులో వేసుకున్న సగ్గుబియ్యం సేమియా కూడా బాగా కుక్ అయిపోయింది. నేతిలో ఫ్రై చేసినటువంటి కిస్మిస్లు, అలాగే నెయ్యి లేకుండా రోస్ట్ చేసుకున్నటువంటి జీడిపప్పును వేసేసి ఒక 2 కలుపులు కలిపేసాం. గార్నిష్ చేయడం కోసం అయితే కొన్ని ఉంచాం, ఎందుకంటే కొంచెం లుకింగ్ టెక్స్చర్ బాగుండాలనేసి గార్నిష్ చేయడానికే ఎక్కువ యూజ్ చేసామండి. సేమియా చాలా బాగా వచ్చింది. అంటే పంచిపెట్టి సేమియా, అలాగే దూరం ఊర్లు పట్టుకెళ్ళి సేమియా గట్టిగా ఉంటేనే పట్టుకెళ్ళేటప్పుడు అటు ఇటు ఊగకుండా బయటికి కారిపోకుండా మనకి అన్ని రకాలుగాను బాగుంటుంది. సో హౌస్ వైఫ్స్ అయితే ఆ హెల్త్ టిప్స్ అయితే పాటించండి. చెప్పాను కదండి, కొంచెం లుకింగ్ టెక్స్చర్ బాగుండేలాగైతే ఇలా అందంగా బిందులో అయితే సర్దేశాం సేమియాని. చాలా బాగా వచ్చింది సేమియా కూడా. అయితే ఇక్కడ మినప గుళ్ళను కానీ పంచదారని కానీ ఈ వీడియోలో చూపించడం జరిగింది. కానీ రెండింటిని వాడడం అంత మంచిదైతే కాదండి. సో బూరెల్ని కానీ గారెల్ని కానీ అన్నిటిని పెట్టేసి చక్కగా అరిటాకు వేసేసి పైన ఇలా పేపర్ చుడుతున్నాం. అంటే మన కల్చర్లో పసుపు క్లాతులు కడతాం, కానీ పసుపు క్లాతులు అయితే మార్నింగే తడిపి పెట్టుకుని ఆరబెట్టుకోవాలన్నారు. మేము అది చెయ్యలేదు. సో అందువలన ఈ రకంగా వేడి వేడి ఆటి మీద అరిటాకులు పెట్టేసి పైన పేపర్ పెట్టాం. ఇలా అయితే ప్రాబ్లం ఉండదు. మళ్ళీ వేడి వేడి దాని మీద కనుక పేపర్తో కానీ పెట్టేసామంటే అది క్యాన్సర్ కారకం అవుతుందండి. సో అందుకని మస్ట్గా అరిటాకు కానీ ప్లేట్ కానీ పెట్టి అప్పుడు పేపర్ పెడితే మంచిది. సో ఈ రకంగా అయితే అన్నిటిని సర్దేశాం. మేము ఇలా వండి కార్యక్రమంలో పిట్టు వండడం మర్చిపోయామండి. ఆ పిట్టు అనేది రాగి పిండితోనే చేస్తారు, లేదంటే వరి నూకతోనే చేస్తారు, రెండింటితోనే చేస్తారు. కానీ మేమైతే వాళ్ళ ఆనవాయి ప్రకారంగా వాళ్ళకి వరి పిండితోనే చేసేసి పిట్టు అయితే పెట్టాం. ఇది కడతా ఉండగానే గ్యాస్ మీద ఆ పిట్టు పెడుతున్నాం. ఇదంతా అవ్వేసరికి ఓవరాల్ మాకు 1:30 అయిపోయిందండి. సో మాకు మా పెద్దమ్మగారు, మా చిన్నమ్మగారు, అలా నైబర్స్ అందరూ హెల్ప్ చేయడం వలన అయితే చాలా ఈజీగాను చాలా తొందరగానే అయిపోయింది. పైగా మేము హెల్త్ ప్రికాషన్స్తో చూసుకుంటూ ఇదంతా తీసుకున్నాం కనుక ఈజీగా అయిపోయింది. అంటే కడుపు నిండా టిఫిన్ చేసేసి కనుక చేసుంటే ఈ పని అంతా మాకు చాలా కష్టమైపోతుంది. లిటిల్ బిట్లో జావ తీసుకుని తర్వాత ఓవరాల్ పని అంతా అయిన తర్వాత అప్పుడు టిఫిన్ తీసుకోవడం వలన మాకు అలసట కూడా ఎక్కువగా అనిపించలేదండి. సో ఈ టిప్స్ పాటిస్తూ ఓవరాల్గా అయితే 150 గారె, ఒక ఈ బిందె కాకుండా ఇంకో హాఫ్ బిందె సేమియా, ఇలా అయితే మేము సేమియా, గారి, బూరి, పిట్టు తీసుకుని అమ్మాయికి అయితే వెళ్తున్నామండి. బూరెలు అయితే ఎవరైతే చాప మీద ఉన్నారో వాళ్ళకి మస్ట్‌గా అలా బూరెలు అయితే చేసి పెట్టండి, చాలా మంచిది వాళ్ళ ఆరోగ్యానికి. సో దాంతో పాటుగా ఈ అమ్మాయికి మేము జాంగ్రీ కూడా తీసుకుని వెళ్తున్నామండి. దాంతో పాటుగా అమ్మాయికి బ్లౌజ్ పీస్, అలాగే పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా తీసుకెళ్ళడం మన యొక్క ఇండియన్ కల్చర్ అండి. ఇలా తీసుకుని వెళ్తే వాళ్ళకి అన్ని రకాలుగాను బాగుంటుంది, తీసుకెళ్ళిన వాళ్ళు కూడా బాగుంటుంది అనేసి అంటారు. సో ఫైనల్గా అయితే ఈ రకంగా కారులో అన్నీ సర్దేస్తున్నాడు మా అబ్బాయి, దగ్గరుండి సర్దించేస్తున్నాడండి. ఇక్కడ మనం తీసుకోవాల్సిన హెల్త్ జాగ్రత్తల్లో మినపగుళ్ళుని వాడడం అనేది ఎందుకు మంచిది కాదంటున్నానంటే, మినపగుండు మీద తొక్క ఉండదు. సో తొక్కలేనిది ఫైబర్ లేకుండా ఉంటుంది. అది మనం తీసుకున్న మన బాడీకి ఏ విధంగానూ ఉపయోగం ఉండదు. కానీ ఇలాంటి పెద్ద వంటల కార్యక్రమంలో మనం తీసుకునేది ఒక గారె లేదంటే రెండు గారెలే తీసుకుంటాం కనుక సో మన హెల్త్కి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు ఇలాంటి పెద్ద వంటల్లో. సో ఫైనల్గా అయితే మేము అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయి అమ్మాయి ముందు మొత్తంగా మేము తీసుకెళ్ళి అన్నీ పంచి పెట్టేసి, అమ్మాయికి మూకుడు ఉంటుందండి, మట్టి మూకుడి, అందులో మేము తీసుకెళ్ళింది ఒక్కొక్కటి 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 వేసి టేస్ట్ చేయమని చెప్పాము. బూర అయితే చాలా బాగుందండి. పిట్ అయితే ఇలా వచ్చిందండి. ఇది లాస్ట్లో ప్రిపేర్ చేసాం. సో ఈ వీడియో కనుక హౌస్ వైఫ్స్కి ఎంతో కొంత యూజ్ అయితే కనుక వీడియోని లైక్ చేసి ఎవరికైతే ఇది యూజ్ఫుల్ అవుతుందని మీరు అనుకుంటున్నారో వాళ్ళందరికీ షేర్ చేసి డెఫినెట్గా అయితే మన వీడియోని లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇవేంటి బూరెలు, గారెలు, అలాగే మిగిలిన వాళ్ళు తీసుకొచ్చినవి జాంగ్రీ, సేమియా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందండి? ఈ మెచ్యూర్ అయిన వాళ్ళకి ఇలా ఇస్తే వాళ్ళకి బాగుంటుంది, మనకి కూడా చాలా బాగుంటుంది.